ఆచార్యదేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతసుతునకు ఇందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజం జననమెట్టిది? అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీదే కులము. ఇంత ఎలా అశ్వ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్ర భార్య అయిన గంగా గర్భమున జనించలేదా? <laughs> ఈయనది ఏ కులము? నాతో చెప్పించువేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యయగు ఊర్వశీపుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్య అయిన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలంగుని యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లపరచు అయిన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, కురుపితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చరితుడని మీచే కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? <laughs>